హాయ్ నమస్తే, welcome to my channel Cinema Lahari. ఈ రోజు నేను ఉపేంద్ర గారు నటించినటువంటి సినిమా యుఐకి అయితే వెళ్ళడం అయితే జరిగిందండి. సినిమా ఎలా ఉందంటే చెప్తా, దాని గురించి చెప్తా. ఫస్ట్ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ సినిమా కథ విషయానికి వచ్చే ముందు ఫస్ట్ ఈ సినిమాకి సంబంధించినటువంటి స్క్రీన్ ప్లే పరంగా చెప్పుకుందాం. దానికంటే ముందు ఈ సినిమా టైటిల్స్ గురించి అయితే చెప్పుకుందాం అండి. నాకు బాగా నచ్చింది ఏంటంటే ఉపేంద్ర గారు సరిగ్గా సినిమా తీస్తే ఆయన ఉపేంద్ర గారు అవరు. ఎందుకంటే డిఫరెంట్ గా, కొత్తగా, వెరైటీగా తీస్తేనే ఆయన ఉపేంద్ర గారి సినిమాలు అవుతాయి. సో స్టార్టింగ్ ఈ సినిమా టైటిల్స్ పడినప్పుడు ఎప్పుడైనా సరే సినిమా స్టార్ట్ అయినప్పుడు సెన్సార్ బోర్డు ఇచ్చినటువంటి ఆ సర్టిఫికెట్ ఏదైతే ఉందో అది స్క్రీన్ మీద వేస్తారు. You certificate ఇచ్చారా లేకపోతే ఏ సర్టిఫికెట్ ఇచ్చారా, దీనికి సంబంధించినటువంటి సర్టిఫికెట్ ని స్క్రీన్ మీద చూపిస్తారు. కానీ ఈ సినిమా స్టార్ట్ అయినప్పుడు సినిమాకి పనిచేసినటువంటి టెక్నీషియన్ కానీ వర్కర్స్ కానీ వాళ్ళ పేర్లు వేస్తారు కదా, ప్రొడ్యూసర్ పేర్లు, వీళ్ళందరి పేర్లు వేసిన తర్వాత ఈ సినిమాకి సెన్సార్ ఇచ్చినటువంటి సర్టిఫికెట్ ని తర్వాత అయితే వేయడం అయితే జరుగుతుంది. సినిమాకి సంబంధించినటువంటి టైటిల్ ఉంటది కదా యుఐని, అది మళ్ళీ సెన్సార్ బోర్డు కూడా యుఐ అని చెప్పి డిఫరెంట్ గా సర్టిఫికెట్ అయితే ఇస్తుంది. అదైతే నాకు కొత్తగా అయితే అనిపించింది. థింకింగ్ చాలా బాగుంది ఉపేంద్ర గారిది. స్క్రీన్ ప్లే పరంగా చూసుకుంటే చాలా డిఫరెంట్ గా అయితే ఉంటుంది. అక్కడక్కడ మనకి మైండ్ దొబ్బుతుంది. మైండ్ దొబ్బడం అంటే ఎంతో ఎలివేషన్ ఇచ్చే సీన్స్ ఉంటాయని కాదు, అర్థం చేసుకోవడానికి చాలా టైం పడుతుంది అనమాట స్క్రీన్ ప్లే అర్థం చేసుకోవడానికి. ఇక సీన్స్ పరంగా చూసుకుంటే ఫస్ట్ ఒక సీన్ చూపిస్తారు, తర్వాత మరొక సీన్ చూపిస్తారు, తర్వాత ఒక సీను. సర్లే ఒక రెండు మూడు సార్లు అలా చూపిస్తారు కదా, కన్క్లూజన్కి వచ్చేస్తారులే అనుకుంటాం. కాదు, సినిమా మొత్తం సీన్స్ ఒకటి సీన్స్ ఒకటి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి ఒక్కొక్క సీన్కి. అలా అలా చూపించి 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 లాస్ట్లో ఒక మంచి ఎండింగ్ అయితే ఇస్తారు సినిమా. ఇక స్పాయిలర్ లేకుండా డీటెయిలింగ్ ఈ కథ విషయానికి వస్తేనండి, ఆధునిక సమాజం అంటే మెరుగవుతున్నటువంటి ఈ సమాజంలో టెక్నాలజీ విపరీతంగా పెరిగిపోయింది. సో ఏది కావాలన్నా కానీ, తినడానికి తిండి కావాలన్నా స్విగ్గీ కానీ జొమాటో కానీ అన్నీ ఒక ఫోన్లోనే దొరుకుతాయి మన అన్నిటికి. సో మనకి ఎంత పని ఉన్నప్పటికీ మనం మాత్రం గొప్పలు అని చెప్పుకుంటాం. కానీ ఎదుటి వాళ్ళు పరంగా చూసుకుంటే మాత్రం ఎదుటి వాళ్ళ జీవితంలో తొంగి చూడాలంటే మాత్రం ఎక్కడ లేని ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. సో ఆ పరంగా చూసుకుంటే ఏ గొడవ అయినా కానీ మనం మంచి చెప్పాలని చూస్తాం, కానీ మనం చెడ్డదారిలో వెళ్తున్నామని చెప్పేసి ఎవడో గ్రహించడు. ఇటువంటి టాపిక్స్ మీద స్టోరీ అయితే రన్ అవుతుందండి. పచ్చిగా చెప్పాలంటే మనిషికి బ్రెయిన్ ఎంత ఇంపార్టెంటో, వాడి చెడు ఆలోచనలు ఏ విధంగా తీసుకెళ్తే అండ్ వాడు ఎటువంటి సమాజంలో బతుకుతున్నాడు, ఏది కోల్పోయి ఎనలేని ముప్పులు వాడు కొని ఏరు తెచ్చుకున్నాడో. సో ఈ ప్రపంచం చూడాలంటే ఒక ఫోన్లో ఏది చూడాలన్నా ఏది చెయ్యాలన్నా ఫోన్. అంటే తిండి లేకపోయినా కొన్ని రోజులన్నా బతకగలడు, కానీ ఫోన్ లేకపోతే మాత్రం వాడు బతకలేడు. సో ఆ విధంగా మారిపోయింది టెక్నాలజీ అనేది. సో ఇటువంటి టైంలో కల్కి భగవానుడు కల్కి భగవానుడు పుడితే ఎలా ఉంటుంది, కలియుగం అనంతరం మనుషులు వాళ్ళ యొక్క ప్రవర్తన శైలి ఏ విధంగా ఉంటుంది, ఆ టైంలో కల్కి భగవాన్ వస్తే ఏ విధంగా ఈ ప్రపంచం ఉంటుంది. సో ఇది టోటల్గా డిఫరెంట్గా అయితే చూపించడం అయితే జరిగిందండి. సో ఇది మీరు వివరంగా మీరు చూడాలంటే ఖచ్చితంగా సినిమా చూడాల్సిందే. ఉపేంద్ర గారు మోడర్న్ కల్కి అవతారం అయితే ఎత్తుతాడండి. అసలు ఎందుకు అలా అవతరిస్తాడు, అసలు సినిమాలో ఏ విధమైనటువంటి టాపిక్స్ మీద సినిమా తీశాడు అంటే మాత్రం మీరు ఖచ్చితంగా సినిమా చూడాలి. సో మనుషులకు సంబంధించినటువంటి వాళ్ళు భిన్నాభిప్రాయాలు, మైండ్ ఐడియాలజీ ఏ విధంగా ఏ విధంగా పనిచేస్తుందో సో వాటి మీద బేస్ అయి ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా సినిమా చూడాలి. కానీ అర్థం కాలేనటువంటి వారికి మాత్రం ఇది అర్థం కాదు. ఉపేంద్ర గారి సినిమాలు అర్థం చేసుకునే వాళ్ళు ప్రత్యేకించి వాళ్ళకి మాత్రమే ఆయన సినిమా, ఆయన స్క్రీన్ ప్లే అయితే అర్థమవుతుంది. నాకు నచ్చినటువంటి కొన్ని మెయిన్ టాపిక్స్ ఏంటంటే, బైబిల్ ప్రకారం ఆదాము అవ్వ అని ఒక ఇద్దరు ఉండేవారు. సో వాళ్ళకి దేవుడు సృష్టించినటువంటి ప్రకృతి ఏదైతే ఉందో దాంట్లో మీరు హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి అని చెప్తాడు. మీరు ఇక్కడ ప్రతిదీ తినండి, ఈ తోటలో దొరికినటువంటి ప్రతిదీ తినండి, హ్యాపీగా ఉండండి అని దేవుడు వాళ్ళిద్దరికి చెప్తాడు. కానీ ఈ పండు మాత్రం, ఈ యాపిల్ పండు మాత్రం మీరు తినకండి అని చెప్పేసి చెప్తాడు అన్నమాట దేవుడు. కానీ అక్కడ వాళ్ళు చేసినటువంటి అవ్వ చేసినటువంటిది ఏంటంటే, ఆ పండు దేవుడు చెప్పినటువంటి రూల్ బ్రేక్ చేసి ఆ పండుని తింటది. తిన్న తర్వాత అంటే మంచి చెడులు అనేవి అప్పటి వరకు హ్యాపీగా ఉన్నటువంటి జీవన శైలి ఒక్కసారిగా దేవుడు వద్దన్న మాటని ఎప్పుడైతే వ్యతిరేకించి తినడం మొదలుపెట్టిందో, సో అప్పటి నుంచి మనుషుల్లో మంచి చెడు అనే భావన కలగడం మొదలైంది. సో ఆ కలిగిన విధానం తర్వాత తప్పు ఒప్పులు అన్నీ మనకు తెలిసే, ఆశ, కోపం, ద్రోహం ఇటువంటివన్నీ మనిషి అలవాటు అవ్వడం అయితే జరిగింది. సో ఆ బైబిల్లో ఉన్నటువంటి ఆ లైన్కి సినిమాలో వచ్చేటువంటి కొన్ని సీన్స్కి రిలేటెడ్గా చూపించడం అయితే జరిగింది. అండ్ కొన్ని టాపిక్స్ పరంగా చూసుకుంటేనండి, మనిషి బ్రెయిన్లో కొంతమంది మనం ఏదైనా ప్రయత్నంకి జీవితంలో ఎదగడానికి ముందుకెళ్తున్నప్పుడు వెళ్ళొద్దు అని కొంతమంది, కష్టాలు కొంతమందికి ఎదురవుతూ ఉంటాయి. అండ్ కొన్ని మార్గాలు మనం దాటికిని వెళ్ళితే మనం ప్రశాంతంగా మనం అనుకున్నటువంటిది సాధించగలుగుతాం. సో దానికి సంబంధించినటువంటి కొన్ని సీన్స్ కూడా చూపించారండి, చాలా అద్భుతంగా చూపించారు. చాలా బ్రిలియంట్ వర్క్ అన్నమాట. ఉపేంద్ర గారి డైరెక్షన్ అంటే చాలా బ్రిలియంట్. ఇది కొన్ని కొన్ని సీన్స్ ఉంటాయి మీరు ఆలోచింపజేసేలా ఉంటాయి. అండ్ ఇంకోటి, ప్రకృతిని చాలా మంది దోచుకుంటారు. అది ఏ విధంగా అంటే, ప్రకృతి అంటే మనకి తల్లి, కన్న తల్లి, మన కన్న తల్లిని అత్యాచారం చేశారు. సో అది ఏ విధంగా అత్యాచారం చేశాడని చెప్పేసి కొన్ని సీన్స్ అయితే చూపించాడు. అది నేను స్పాయిలర్ చేయను, కానీ ఆ ఐడియా కూడా చాలా గొప్పగా అయితే ఉంటుందండి. సో మీకు కొన్ని కొన్ని సీన్స్ నేను స్పాయిలర్ చేయను, మీరు ఖచ్చితంగా సినిమా చూడాలి. అది కూడా చక్కగా మైండ్లో ఎటువంటి డౌట్ అనేది లేకుండా క్లియర్గా ఉపేంద్ర గారు మార్క్ సినిమా చూడాలంటేనే మీకు అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. ఇక ఈ సినిమాకి సంబంధించినటువంటి మైనస్ పాయింట్స్ ఏమీ లేవా అంటే మాత్రం నాకు తెలిసి ఉపేంద్ర గారి స్టైల్ ఏదైతే ఉందో ఆ స్టైల్ని కొంతమేరకు చూపించగలిగారండి. అంటే ఉపేంద్ర గారి మార్క్ ఉంటుంది కదా, ఆయన వే ఆఫ్ యాక్టింగ్ ఉంటది కదా, సో అదైతే చూపించగలిగారు. పూర్తిగా ఆయన నుంచి రావాల్సినటువంటి రాలేదని నా ఒక చిన్న అభిప్రాయం. అంటే అప్పుడంటే ఆ ట్రెండ్ వేరు కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరు చూస్తారండి, ఏజ్ కూడా పెరిగింది కాబట్టి. సో ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకుని మరీ అంత వైల్డ్గా కాకుండా మరీ అంత అడల్ట్ కంటెంట్ ఉన్నటువంటి డైలాగ్స్ కూడా లేకుండా చాలా వివరంగా చూపించడం అయితే జరిగింది. మీకు పర్టికులర్గా ఒక సీన్ కంపేర్ ఒక సినిమా కంపేర్ చేయను కానీ అపరిచితుడు సినిమా ఎలా ఉంటుంది, సో దాంతో దీంట్లో నేను కంపేర్ చేయను కానీ ఆయన వచ్చినప్పుడు సెకండ్ అంటే డ్యూయల్ రోల్ అనమాట, ఒక క్యారెక్టరైజేషన్ సేమ్ ఈక్వల్తో ఉంటుంది. నాకు ఆ క్యారెక్టర్ పరంగా చాలా బాగా నచ్చిందండి. సో మీరు చూడండి, మీరు కానీ జీనియస్ మంచి మైండ్ సెట్ డీకోడ్ చేయగలుగుతారు. సినిమా ఈజీగా డీకోడ్ అయితే చేసేస్తారు, మీకు బాగా సులువుగా అయితే అర్థమవుతుంది. నేను చెప్తున్నాను కదా, కానీ కానీ మంచి స్క్రీన్ ప్లేతో ఉన్నటువంటి సినిమా అయితే మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు. మ్యూజిక్ అయితే చాలా బాగుంది. అండ్ ఉపేంద్ర గారి డైరెక్షన్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవాలి. క్యారెక్టరైజేషన్ కూడా చాలా ఎదిరిపోయిందండి. కొంతమంది యాక్టర్స్ ఉంటారు, వాళ్ళు కూడా వాళ్ళంతు ఇచ్చినటువంటి రోల్స్లో అయితే వాళ్ళు పర్ఫామ్ చేయడం అయితే జరిగింది. అండ్ సాంగ్స్ పరంగా చూసుకుంటే ట్రోల్ అవుతుంది సాంగ్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇంకొక సాంగ్ ఉంటుంది, నేను చెప్పను కానీ అది థియేటర్లో మీరు ఎక్స్పీరియన్స్ చేయాలి. చాలా చాలా అంటే చాలా ఫన్నీగా ఉంటుంది. అరిచి అరిచి నోరు నొప్పి కూడా వచ్చింది నాకు. అండ్ టోటల్గా జనాలకి ఏ పని ఉన్నా కానీ జరిగిందే హైలైట్గా ఉన్నటువంటి టాపిక్ని చూస్తాడు, తర్వాత మరొక టాపిక్ వస్తే దాని మీద వెళ్ళిపోతాడు, దీని మీద పెద్దగా ఏం పట్టించుకోడు. సో వాడికి బుద్ధి ఉండదు. అందుకే కదా మన సినిమాకి వచ్చిందని చెప్పేసి ఒక డైలాగ్ అయితే కొడతారు లాస్ట్ లో ఉపేంద్ర గారు. నిజమే, జనాలకి ఏది ట్రెండింగ్ అయితే ఏది కావాలంటే అదే చూస్తాడు, సిగ్గు లేకుండా చూస్తాడు పచ్చిగా చెప్పాలంటే. అందులో నేను ఒకని కాబట్టి థియేటర్కి సినిమా చూడడానికి వెళ్ళినటువంటి లాస్ట్ లో పచ్చిగా చెప్పాలంటే ఉపేంద్ర గారు అందరినీ ఎర్రి పప్పలు చేశాడు. కానీ మంచి డైరెక్షన్ అండి, మంచి స్టోరీ సెలక్షన్. అండ్ ఉపేంద్ర గారికి ఆయన తీయగలడండి ఇటువంటి డిఫరెంట్ కైండ్ ఆఫ్ సినిమాలు, ఆయన తప్ప ఇంకెవ్వడు ఎవడో తీయలేడు. యంగ్ డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో కనీసం ఆయనలో ఆయన అయిపోయింది, ఆయన ఏజ్ అయిపోయింది. ఈ టైంలో కూడా ఆయన ఇటువంటి కొత్త జానర్ సినిమా తీస్తున్నాడంటే హ్యాట్స్ ఆఫ్ అండి. ఇది చూసిన తర్వాత అయినా కొత్త డైరెక్టర్స్ వాళ్ళ కథలో మార్పులు జరగాలని అండ్ మంచి మంచి ఇటువంటి ఇటువంటి ఐకానిక్ సినిమాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ సినిమా ఫ్యామిలీతో చూడొచ్చా చూడకూడదా? సో అడల్ట్ కంటెంట్ అయితే ఏమీ లేదు. ఫ్యామిలీతో చూడొచ్చా అంటే చూడొచ్చా లేదో అది మీ ఇష్టం అండి. కానీ నా పరంగా చూస్తే ఫ్యామిలీతో చూడొచ్చు. కానీ సెకండ్ హాఫ్ తర్వాత ఒక బీజిఎం అంటే సినిమా పరంగా కొన్ని బీజిఎం సౌండ్స్ అయితే వస్తాయి. సో ఆ సౌండ్స్ పరంగా కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది తప్ప వీలైతే మీరు చూడండి. సో లేదంటే ఫ్యామిలీతో అవాయిడ్ చేసి మీరు పరంగా మీకు పరంగా వెళ్ళి చూడడం బెస్ట్ అని నా యొక్క ఫీలింగ్. చాలా మందికి క్లైమాక్స్ అయితే అర్థం కాలేదు. సో దీనికి సంబంధించినటువంటి ఇప్పుడు నేను స్పాయిలర్ అయితే చేయను.
సినిమా చూసి వచ్చిన తర్వాత, మన రివ్యూ కూడా చూసి వచ్చిన తర్వాత మీకేమైనా అర్థం కాలేనటువంటి టాపిక్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. సో మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇదండి ఇవాల్టి రివ్యూ. అండ్ మరొక రివ్యూతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకన్ అలా క్లిక్ చేసి పెట్టుకోండి. ఉపేంద్ర గారి స్టైల్లో చెప్పాలంటే మన ఛానల్ కాస్త ఫోకస్ చేయండి.